హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి మా కువైట్ అతను తమ్ముడిది వచ్చేసి పెళ్ళి. పెళ్ళి అనే విషయం అయితే నాకైతే తెలియదు. మా కువైట్ అతను నాకైతే ఫోన్ చేసినాడు. మేడం అయితే ఇంటి దగ్గర దించేసి నేను ఒక నీకు లొకేషన్ పెట్టినాను, ఆ లొకేషన్కి అయితే వచ్చేసేయి, ఇక్కడ కళ్యాణ మండపం దగ్గరికి, ఇక్కడ సాలా అంటారు, సాలా దగ్గరికి అయితే వచ్చేసేయి అని అయితే చెప్పినాడు. ఏమంటే ఇక్కడే వచ్చేసి నైట్ డిన్నర్ చేద్దు, ఇక్కడ మా తమ్ముడిది పెళ్ళి కానీ అని అయితే చెప్పినాడు. ఇప్పుడైతే బయలుదేరుతున్నాను ఇంకా అక్కడికే కళ్యాణ మండపం దగ్గరికి. మా కువైట్ అతను నాకే కదా కాల్ చేసింది. మా కువైట్ అతని దగ్గర పనిచేసి ఆర్ఎస్ హౌస్ బాయ్ అక్కడ దివానీలు అయి ఉంటారు కదా, అక్కడ ఆ మేకలు పొట్టేళ్ళు వీటిని చూసుకునే వాళ్ళకు కూడా ఫోన్ చేసి వాళ్ళకు కూడా లొకేషన్ పెట్టినాడు. ఇక్కడికి వచ్చేసేయండి ఇక్కడ సాలా దగ్గరికి, అంటే అదే కళ్యాణ మండపం దగ్గరికి అని. వాళ్ళు కూడా చాలామంది అందరూ అయితే వచ్చేసినారు. మొత్తానికి మా కువైట్ అతను లొకేషన్ పెట్టిన ఏరియాకి అయితే వచ్చేసినాను. ఈ ఏరియాలోనే సాలా ఉండేది. ఇప్పుడు ఇక్కడ కానొస్తుంది కదా రైట్ సైడ్లో పెద్దది ఒక బిల్డింగ్ లాగా, ఇదే సాలా అన్నమాట, కళ్యాణ మండపం. కొంతమంది అయితే ఇక్కడ కువైట్ వాళ్ళు ఈ విధంగా కళ్యాణ మండపాలు అయితే బుక్ చేసుకుంటారు. ఇంకొంతమంది అయితే ఎక్కడైనా ఖాళీ ప్లేసులు ఉంటాయి కదా, ఖాళీ ప్లేసుల్లో కింద మ్యాట్ వేసేసి పైన ఇటు టెంట్లు లాగా పెద్ద టెంట్లు లాగా వేసేసి డిజైన్ చేసి ఇంక అక్కడైతే జరుపుకుంటారనమాట మ్యారేజ్ ఫెస్టివల్స్. నా కారు పార్కింగ్లో అయితే పెట్టేసి ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను సాలా దగ్గరికి. ఇదే ఎదురుగా కానొస్తుంది కదా, ఇదే సాలా. ఈ సాలా ముందు పక్క చూడండి మొత్తం కువైటోళ్ళు ఎలా కూర్చోండారో. ఇంక ఇక్కడ దివానీలో దివానీ లాగా అనమాట, చాయ్ తాగుతా ఇంకా కబుర్లు చెప్పుకుంటా మాట్లాడుకుంటా ఉంటారు. నేనైతే ఈ కళ్యాణ మండపము బయటే నిలబడుకున్నాను. లోపల పోవాలంటే నాకైతే చాలా సిగ్గుగా అయితే ఉండదు. నాకు తోటి డ్రైవర్లు కూడా లేరు, ఎవరన్నా ఉంటే వాళ్ళతో మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చులే అని బయటే ఉన్నాను. ఇంకా మా కువైట్ అతనికైతే కాల్ చేస్తే ఇంకా అతనన్న వచ్చాడు. అదో అక్కడ ఎదురు గుమ్మం దగ్గర అయితే నిలబడి ఉన్నాడు మా కువైట్ అతను. రమ్మని చెప్పినాడు, బయట ఎందుకు ఉండవు రా లోపలికని అయితే పిలిచాడు. లోపలికైతే వచ్చేసినాను. ఇక్కడ కువైట్ వాళ్ళు అయితే చూడండి ఎవరు లోకంలో వాళ్ళు అయితే ఉండరు. ఆ ఎదురుగా ఫ్రేమ్ ఉంది కదా, అతనే మా కువైట్ అతను తమ్ముడు అనమాట, అతనే పెళ్లి కొడుకు. ఇక్కడ వచ్చేసి కువైట్ వాళ్ళు ఎలా అయితే ఇక్కడ కళ్యాణ మండపం బుక్ చేసుకొని జెంట్స్ మాత్రమే లోపల ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నారో, ఇదే విధంగా లేడీస్ కూడా వాళ్ళు సపరేట్గా ఒక సాలా అనేది వాళ్ళు కూడా బుక్ చేసుకుంటారు. లేదంటే కువైట్ వాళ్ళు ఎండల్లో ఫంక్షన్ లాగా పెట్టుకుంటారనమాట. వాళ్ళు సపరేట్గా వాళ్ళు ఎంజాయ్ చేస్తారనమాట, వీళ్ళు సపరేట్గా వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు మ్యారేజ్ని. అందరూ మనలాగా కలిసి అయితే సెలబ్రేట్ చేసుకోరు ఇక్కడ మ్యారేజ్. వీళ్ళు ఇక్కడ బ్లాక్ జాకెట్ వేసుకున్నారు కదా, వీళ్ళు కంపెనీ తరపున అయితే వస్తారు. ఫుడ్ అనమాట ఇక్కడ డిజైన్ చేయడము ఇక్కడికి తీసుకొని వస్తారు. వీళ్ళు వచ్చేసి చూడండి ఇక్కడ సోఫాల్లో కోయటోళ్ళు కూర్చోంటే వీళ్ళు ఈ ఖర్జూరాలు ఇవన్నీ తీసుకొని పోయి వాళ్ళ దగ్గర అయితే నిలబడుకొని వాళ్ళకు ఛాయ్ అయితే పోస్తారు. గవ్వ గవ్వ వేయడము, వాళ్ళు ఇన్ని రకాల ఖర్జూరాల్లో వాళ్ళకి నచ్చింది తీసుకోవడం, తినడం, అట్లా ప్రతి మనిషి దగ్గరికి అయితే పోతా ఉంటారు అనమాట. ఇక్కడ ఉండే ఈ వ్యక్తి గవ్వ అయితే తీసుకుని వచ్చి నాకు గ్లాస్ అయితే ఇచ్చినాడు. ఇక్కడైతే చూడండి వీళ్ళు తాగే ఛాయ్ అనమాట, ఎన్ని రకాలైతే ఉన్నాయో మొత్తం వాటి పేర్లు కూడా తెలియదు నాకైతే, అన్ని రకాలైతే ఉన్నాయి. ఒక సైడ్ అంతా ఛాయ్, ఇంకో సైడ్ అంతా స్వీట్స్ అన్నమాట. ఇంకా చాయ్ తాగేది ఆ స్వీట్స్ నంచుకుంటా మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళకే కాదు, వాళ్ళకి సంబంధించిన డ్రైవర్లకు కూడా ఇక్కడ ఏమైనా తీసుకోవచ్చు, తినొచ్చు, తాగొచ్చు అనమాట. నేనైతే జ్యూస్ అయితే తీసుకున్నాను. ఈ జ్యూసులు వచ్చేసి మామూలుగా జ్యూస్ పౌడర్తో తయారు చేసినట్టు అయితే కాదు, ఫ్రెష్ జ్యూసులు అనమాట. ఫ్రూట్స్తో అప్పటికప్పుడే తయారు చేసి తీసుకొని వచ్చి ఈ విధంగా ఇస్తూ ఉంటారు. టేస్ట్ అయితే చాలా బాగుండదు తాగడానికి. ఇక్కడ ఖర్జూరాల దగ్గర చాయ్ పోస్తున్నాడు కదా, ఇతనైతే నన్ను ఒక ఫోటో అయితే తీయి గుర్తుంటుంది అని అయితే అడిగినాడు. ఫోటో ఏం కర్మ, వీడియోనే తీస్తాను పెట్టుకో అని అయితే చెప్పినాను. ఇక్కడ ఉండే ఈ పర్ఫ్యూమ్స్ అయితే చూడండి, ఇవన్నీ మొత్తం యూఏఈ అంటే దుబాయ్ సంబంధించినట్టు, బాగా స్మెల్ అయితే బాగుంటాయి. ఆ ఫ్రేమ్స్ ఎదురుగా అక్కడే ఫోటోలు తీసుకోవడానికి సెటప్ అయితే చేసినారు. వచ్చిన వాళ్ళందరూ ఫోటోలు దిగి అయితే పోతూ ఉంటారు పెళ్లి కొడుకుతో. ఇక్కడ ఒక అతను డ్రోన్స్తో అయితే వీడియో క్యాసెట్ అయితే తీస్తున్నాడు. నేనైతే అతని దగ్గరికి పోయినాను, ఎలా ఆపరేటింగ్ చేస్తున్నావు ఏంటి నాకు కూడా చెప్పు అని. అతనైతే ఇదో వీడియోనే తీసుకో అని అయితే చెప్పినాడు. ఆ డ్రోన్స్తో తీసే వీడియో అయితే చూడండి, క్లారిటీ ఎలా ఉండదో, పిచ్చి క్లారిటీ సూపర్గా అయితే వచ్చింది క్లారిటీ. మొత్తానికి కోయటోళ్ళు మాట్లాడుకునేదంతా అయితే అయిపోయింది. ఇంకా తినడానికి అయితే సమయం అయితే అయింది. ఇంకా మొత్తం అయితే పరుస్తున్నారు నైలాన్ పేపర్ వచ్చేసి. ఇంకా దాంట్లో వచ్చేసి ఒక్కొక్క ప్లేట్ అయితే పెడతారు. ఒక్కొక్క ప్లేట్కి ముగ్గురు లెక్కనైతే కూర్చొని తింటారనమాట ఫుడ్. ఇంకా మొత్తం అంతా అయితే కూర్చుంటున్నారు తినడానికి. ఇంకా నాతో పాటే మా కువైట్ అతని దగ్గర పనిచేసి ఆర్ఎస్ వీళ్ళు కూడా వచ్చేవారు అనమాట. ఇంకా మేము కూడా ఒక ప్లేట్ దగ్గర అయితే కూర్చొని ఇంకా తింటాము. మటన్ అయితే చూడండి ప్లేట్లలో పెద్ద పెద్ద పీసులు కానీ దాంట్లోకి వచ్చేసి ఉల్లగడ్డ సోరబాయం పోస్తున్నాడు. ఇదే కాదు, ఇంకో ఫుడ్ వచ్చేసి ఇంకా లోపల కూడా ఉండదన్నమాట. అక్కడైతే ఇంకా బాగా డిజైన్ చేసి ఉన్నారు, అది కూడా చూపిస్తాను తర్వాత. కోయటాలు అందరూ అయితే కూర్చున్నారు ఇంకా తినడానికి. ఇంకా నేను నాతో పాటు ఒక ముగ్గురం అయితే ఉన్నాము. ఇంకా మేము కూడా కూర్చుంటున్నాము తినడానికి. ఫుడ్ తినేది అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ స్వీట్స్ దగ్గరికి అయితే వచ్చినాము. మనకు కోరింది తినడమే. ఇక్కడ కేకులు, ఇక్కడ ఐస్ క్రీమ్స్, ప్రతి ఒక్కటైతే ఉన్నాయి. నచ్చింది తినడమే అనమాట. ఇక్కడ ఉండే ఈ ఐటమ్స్ వచ్చేసి కొంతమంది నైట్ వచ్చేసి రైస్ తినరు కదా, అలాంటి వాళ్ళకి ఇక్కడ రొట్టెలు, ఇక్కడ వచ్చేసి హంబూసు, ఇట్లాంటి పేస్ట్ లాగా అయితే ఉంటాయి. ఇలాంటివన్నీ ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ బిర్యానీలు అంట మొత్తం ఇక్కడ కూడా అనమాట. వీటి పేర్లు వచ్చేసి ఇంకా వెజిటేబుల్ సలాతా, వీటిని హంబూసు, అక్కడ ఉండే వాటిని తుర్కీ అంట, ఇన్ని రకరకాల పేర్లు అనమాట ఇవి. వీళ్ళు కోయేటోళ్ళు ఇంకా అందరూ తినడం అయితే అయిపోయింది. ఇంకా ఎగరడానికి అయితే మొదలుపెట్టినారు. ఇంకా ఈ విధంగా పాటలు పాడేవాళ్ళు, వాంచేవాళ్ళు మొత్తం అంతా అయితే ఉంటారు. ఇంకా ఎగరడమే వీళ్ళు. ఈ సౌండు, వీళ్ళు పాడే పాటలు ఇవి వినిపిస్తాను చూడండి.
అది లాస్ట్కి వీడియో. ఇంకా నేను ఆ సాలా లోపల నుంచి అయితే బయటికి అయితే వచ్చేసినాను. ఎందుకంటే ఇంకా రేపు పొద్దున్నే స్కూల్లో అయితే ఉన్నాయి, ఇంటికి అయితే బయలుదేరుతున్నాను అనమాట. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.